మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ, నేటి క్రైస్తవ జీవిత యాత్రలో విశ్వాసమునకున్నటువంటి ప్రాముఖ్యతను బట్టి, విశ్వాసమునకున్నటువంటి ఒక చక్కని విలువను బట్టి మన యొక్క క్రైస్తవ జీవిత యాత్రలో విశ్వాసమును కాపాడుకొనుట, విశ్వాసమును భద్రపరుచుకొనుట ఎంతో శ్రేష్టమైనటువంటిది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము అన్న ఆ మాటను బట్టి మనము విశ్వాసము కలిగిన వారమైనప్పటికీ ఆ విశ్వాసమును కాపాడుకొనుటకు మనము బహు జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఈ లోకమునందు మన విశ్వాసమును చెరపవలెనని, మన విశ్వాసమును పాడు చేయవలనని, మన విశ్వాసము నుండి మనలను తొలగించాలని, మన విశ్వాసమును విరిచివేయాలని అనేక మంది ప్రయత్నములు చేస్తూ ఉన్నారు. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిచ్చుచున్నది, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎప్పుడు ఎవరిని మృంగుదునా అని వాడు తిరుగుతూ ఉన్నాడు. గమనించండి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎప్పుడు ఎవరిని మృంగుదునా అని వాడు వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. కనుక మీరు ఆ అపవాదికి చిక్కకుండా మీ విశ్వాసమునందు కదలని వారును స్థిరులునై ఉండి మిమ్ములను మీరు జాగ్రత్తగా చేసుకోవాలి సుమా. మన యొక్క విశ్వాసము నుండి మనలను అపవాది పడవేయుటకు, తొలగించుటకు ఈ లోకములో అనేకమైనటువంటి మరి ప్రయత్నాలు చేస్తూ మరి మనలను విశ్వాసహీనులుగా మార్చుటకు అపవాది ఎంతో శ్రమ పడుతుందని గుర్తించండి. పరిశుద్ధ గ్రంథములో నుంచి రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 20వ వచనములో చూచినట్లయితే, మంచిది, వారు అవిశ్వాసమును బట్టి విరిచివేయబడిరి, నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు, గర్వింపక భయపడుము. గర్వింపక. ఈరోజు క్రైస్తవ విశ్వాసుల జీవితములో చాలా భయంకరమైనటువంటి ఆ స్థితి ఏమిటి అంటే గర్వము. ఈ గర్వము వలన నాశనము వచ్చింది. నాశనము వలన దేవునికి అవమానం వచ్చింది. మీ జీవితాలకు ఎక్కడ లేనటువంటి శ్రమలు కలుగుతాయి. అందుకనే ఈరోజు గర్వించుట వలన వారు ఏమి అయిపోతున్నారంటే విరిచివేయబడుతున్నారు, త్రోసివేయబడుతున్నారు, నెట్టివేయబడుతున్నారు. కనుక నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో విశ్వాసమును కాపాడుకొనుటయందు మనము శ్రద్ధ కలిగిన వారమై ప్రభుతో ఒక చక్కని మరి జీవితమును మనము కలిగి ఉండుటకై ప్రయాసపడాలి. ఒక శ్రేష్టమైనటువంటి జీవితాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే గర్వము అనేటువంటి ఒక భయంకరమైనటువంటి స్థితి మనలను దేవునికి దూరము చేయడమే కాకుండా విశ్వాసము నుండి అంట. చూడండి ఎంత చక్కని మాట రాయబడుతుందో. వారు అవిశ్వాసమును బట్టి విరిచివేయబడిరి, నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు. గర్వింపక భయపడుము, గర్వింపక. ఈరోజు చాలామంది ఈ గర్వము చేత వారి యొక్క విశ్వాసమును కోల్పోతున్నారు. ఈ గర్వము వలన వారి యొక్క అభివృద్ధిని కోల్పోతూ ఉన్నారు. దయతో గమనించండి, దేవుని వాక్యము సెలవిచ్చుచున్న రీతిగా గర్వించుట వలన ఇదిగో దేవదూతలు సహితము నెట్టివేయబడినవి, త్రోసివేయబడినవి. గర్వము మనుషులను పతనము చేస్తూ ఉంది. గర్వించుట వలన దేవుని యొక్క కృపను పొందలేక దేవునికి దూరస్తులైపోయి ఈ లోకములో కలిసిపోయి దేవుని యొక్క నామమునకు అవమానమును తీసుకుని వస్తున్నటువంటి నేటి దుర్దినములలో నీ గర్వము నీ విశ్వాసము నుండి నిన్ను విరిచివేసిద్దని గుర్తించి మీరు గర్వింపక ఏమవ్వాలో తెలుసా? భయపడాలి. దేవునికి భయపడాలి, వాక్యమునకు భయపడాలి, దేవుని సన్నిధికి భయపడాలి, దైవజనులకు భయపడాలి. దయతో గమనించండి, మీ మీదున్న నాయకులకు మీరు లోబడి ఉండమని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. మనం ఎప్పుడైతే లోబడి ఉంటామో మన విశ్వాసమునందు బలం పొందుకుంటాం. వినుట వలన విశ్వాసము కలుగుతుంది. వినుమట్టు వారి వరకై ఉండి మిమ్ములను మీరు మోసం చేసుకోకూడదు. యాకోబు పత్రిక చాలా చక్కగా తెలియపరుస్తున్నటువంటి మాట, మరి మిమ్ములను మీరు మోసపరుచుకోబాకండి. ఈరోజు చాలామంది జీవితంలో ఈ గర్వము అనేటువంటిది వారిని చాలా నాశనములోనికి తీసుకెళ్తుంది. సామెతల గ్రంథము 8వ అధ్యాయం 13వ వచనములో చూచినట్లయితే ఈ రీతిగా రాయబడుతూ ఉన్నది, యెహోవా యందలి భయభక్తులు కలిగియుండుట చెడుతనమును అసహించుకొనుటయే. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు. గర్వము, అహంకారము, దుర్మార్గత ఇవి దేవునికి అసహ్యమైనటువంటివి. కనుక అట్టి అసహ్యమైనటువంటి వాటిని విసర్జించి మనము ప్రభువు వైపు చూచే బిడ్డలముగా ఉండాలి. ప్రభువుతో నడిచేటువంటి బిడ్డలముగా ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మన పక్షాన తన కార్యములను జరిగిస్తాడని దేవుని సేవకునిగా నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 18వ వచనములో తెలియపరుచుచున్న రీతిగా, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడచును. చూసారా, నాశనమునకు ముందంట గర్వం వచ్చింది. ఈరోజు క్రైస్తవుల యొక్క జీవితములో కనబడనటువంటి గర్వం, ఆత్మీయ గర్వం, ఇది చాలా మనుషులను పాడు చేస్తుంది. ఇది మనుషులను భ్రష్టులుగా మారుస్తూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వినుచున్న నీ జీవితంలో నాశనమునకు ముందు గర్వము నడుచును అని తెలుసుకుని అట్టి గర్వము విడిచిపెట్టి దేవునికి భయపడటం, దేవునికి విధేయులై జీవించడం, దేవునితో ఒక చక్కని స్నేహమును సహవాసమును కలిగి ఉండుట మనము నేర్చుకున్నప్పుడు గర్వము అనేటువంటిది మన దరిదాపులకు రాకుండా మన విశ్వాసమును మనము కాపాడుకొనగలుగుతాం. చూడండి, అలాగే మరి 28వ అధ్యాయము సామెతల గ్రంథము 14వ వచనములో చూచినట్లయితే ఈ రీతిగా రాయబడుచున్నది: నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకొనువాడు కీడులో పడును. హృదయమును కఠినపరుచుకొనువాడంట కీడులో పడతాడు. ఎవడు దూకున్న గోతిలో వాడే పడతాడు. దయతో గమనించండి, క్రైస్తవ విశ్వాస జీవిత యాత్రలో మనము ఏమాత్రము కూడా మరి కలత చెందవలసిన పనిలే. మనకు ఎవ్వరు అన్యాయం చేసినా, మనకు ఎవ్వరు కీడు చేసినా, మనకు ఎవ్వరు మన మీద నిందలేసి మనలను హేళన చేసి మనలను దూషించి కొట్టినా మనం భయపడాల్సిన పనిలా. ఎందుకో తెలుసా? ఎవరు చేసుకున్నది వారు తప్పక అనుభవిస్తారు. కర్మఫలము వారిని తరుముతూ ఉంటది. దేవుని వాక్యం కూడా చెప్పుచున్నది, ఓ మానవుడా, నీవు ఏమి విత్తుదువో అదే పంట కోసుకుంటావు. కనుక ఈరోజు మానవ జీవిత యాత్రలో విశ్వాసమును కలిగి ఉండక విశ్వాసహీనులై దేవునికి వ్యతిరేకులై భక్తిహీనులుగా మార్చబడుతూ దేవుని యొక్క నామమునకు అవమానకరముగా జీవిస్తున్నటువంటి నేటి దుర్దినములలో మనలను మనము సరిచేసుకొనుటకు మనము గర్వింపక దేవునికి భయపడడం నేర్చుకోవాలి. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడంట. నిత్యము భయము కలిగి ప్రవర్తించాలి. ఆ భయభక్తులే మనలను పరలోక రాజ్యానికి చేరుస్తాయి. ఆ భయభక్తులే మనకు ఐశ్వర్యమును తీసుకుని వస్తాయి. యెహోవా యందలి భయము ఐశ్వర్యమిచ్చును.
ఈరోజు విశ్వాస జీవిత యాత్రలో విశ్వాసమును కాపాడుకొనుటకు మనము గర్వింపక దేవునికి భయపడడం నేర్చుకోవాలి. పరిశుద్ధ గ్రంథములో నుంచి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము మరి 12వ వచనము చూచినట్లయితే, సహోదరులారా, జీవము గల దేవుణ్ణి విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. విశ్వాసము లేని దుష్ట హృదయం. ఈరోజు చాలా మంది క్రైస్తవులు అని చెప్పుకుంటూ క్రీస్తును కలిగి మేము ఉన్నాము అని ఎంతో గర్వంగా బ్రతుకుతూ విశ్వాసము లేని దుష్ట హృదయము కలిగి జీవిస్తున్నటువంటి మనుషులు ఈరోజు క్రైస్తవ సంఘాలలో, ప్రార్థనా మందిరాలలో, దేవుని సేవలో వారు కనబడుతూ గర్వము చేత విర్రవీగుచ్చు దేవునికి అవమానమును తీసుకొస్తున్నటువంటి మనుష్యుల మధ్య మనం ఉంటున్నామని ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి. దేవుని వాక్యం చక్కగా చెప్పుచున్నది, జీవము గల దేవుణ్ణి విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని అందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. విశ్వాసము లేని దుష్ట హృదయం, దుష్టుడు అలాగుండక గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అని బైబుల్ గ్రంథము ఘోషిస్తున్న రీతిగా ఈరోజు మన విశ్వాసమును కాపాడుకొనుటకు గర్వింపక భయపడడం నేర్చుకోండి. గర్వించువాడు దుష్టుడు, ఆ దుష్ట హృదయము గలవాడు విశ్వాసము లేనివాడు, విశ్వాసము లేనివాడు విరిచివేయబడతారు, గుర్తుపెట్టుకోండి. కనుక అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనముంటున్నామని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 5-6 వచనాలు చదువుకుందాం.
చిన్నలారా, మీరు పెద్దలకు లోబడియుండుడి. మీరందరూ ఎదుటి వాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై యుండుడి. దీన మనస్కులై యుండుడి. గర్వించకూడదు. నాశనమునకు ముందు గర్వము నడుచునని సామెతల గ్రంథము తెలియపరుచుచున్న రీతిగా నీలో గర్వమున్నట్లయితే దేవుని రాజ్యములో మీరు ప్రవేశింపరని, మీలో గర్వము గనక ఉన్నట్లయితే మీరు దేవునికి ఇష్టలుగా ఉండరని గ్రహించి మీ విశ్వాసమును కాపాడుకొనుటకై గర్వింపక దేవునికి భయపడమని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన జీవము కలిగిన యేసు ప్రభువా, మీ ఘనమైన పరిశుద్ధమైన నామమును బట్టి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ, గడిచినటువంటి దినములన్నీ కూడా మమ్మల్ని కాచి కాపాడి నీ హస్తంలో భద్రపరిచి మరొక నూతన దినమును మాకు దయచేసినందుకు వందనాలు చెల్లిస్తూ, ఈ దినమంతటిని నీ ప్రియ బిడ్డలకు దీవెనకరముగా ఆశీర్వాదకరముగా మార్చి వారి ఆలోచనలన్నిటినీ సఫలపరచమని, అయా గర్వింపక మీకు భయపడే మనసు కలిగి ఈ దినమంతా సంతోషించుటకు నీ చిత్తమును బిడల పట్ల నెరవేర్చమని, ఈ బిడలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.